Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే సాషా మార్నింగ్ రొటీన్ టిపికల్ డే ఎలా ఉంటుందో చూపించడానికి వచ్చాను అనమాట. చూసేయండి.
ఎక్కడికి వెళ్తావు? బాయ్.
పొద్దున్న లేవగానే రెడీ చేస్తే డే కేర్కి వెళ్తా అని ఏడుస్తుంది అనమాట. డే కేర్ కోసం వచ్చిన కష్టాలు ఇవి.
అగు. హలో మేడం, చెప్పులు వద్దు, ఏమొద్దు, డే కేర్ ఓపెన్ చేయరు ఇంకా. నేను రాను. డే కేర్ ఇంకా ఓపెన్ చేయలేదు. చెప్పులు వేసుకొని ఎక్కడికి వెళ్తావు? పెట్టు, అక్కడ పెట్టు. నైస్. డే కేర్ ఇంకా ఓపెన్ చేయలేదు. నువ్వు చెప్పులు వేసుకొని వెళ్తే వాళ్ళు ఓపెన్ చేయొద్దా సాషా? ఓకే సాషా, చెప్తే వినాలి నాన్న.
ఇంకా చెప్పులు వేసుకోవడం వర్కౌట్ కాలేదని చెప్పి నా చెప్పులు తీసి రమ్మని అడుగుతుంది. ఆ తర్వాత వాళ్ళ నాన్నని చెప్పులు తీసి వాళ్ళ నాన్నని పిలుస్తుంది ఇక్కడ. ఫస్ట్ వేసుకుని చెప్పులు హైడ్ చేస్తే ఇప్పుడు రెండో రకం దొరికాయి. మళ్ళీ మొదటికి వచ్చింది కథ. ఎర్లీగా రెడీ చేస్తే అంతే అండి, డేకేర్కి వెళ్తా వెళ్తా అంటది. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? ఇంకా మళ్ళీ అవి సౌండ్ వచ్చేవి వేసుకుంటాను అడిగితే వేసి కాసేపు కూర్చుంటుందని అవి ఇచ్చానమాట, తింటూ కూర్చుంటుందని. అది తిన్నంతసేపే ఉంటుంది. సాషాకి డేకేర్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్తో ఆడుకోవడం అయినా, డేకేర్లో టైం స్పెండ్ చేయడం అంటే, ఆ డేకేర్లో టీచర్ అంటే చాలా ఇష్టం. మార్నింగ్ లేవగానే రెడీ అయ్యి వెళ్ళాలనుకుంటుంది. ఈరోజు నాకు ఒక అపాయింట్మెంట్ ఉంది. సో అందుకని నేను మా హస్బెండ్ వర్క్ చేయట్లేదు అనమాట. ఆ రీజన్తోని సాషాని లేట్గా పంపించాలనుకున్నాము. ఒక 1 అవర్ తర్వాత మెల్లగా కూల్గా పంపించవచ్చు అనుకుంటే ఇది మాత్రం టైంకి లేచి రెడీ అయిపోయి వెళ్తా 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 అంటుంది. చూడండి ఎంత ఎక్సైటెడ్ ఉందో. ఇంకా నా వల్ల అవ్వడం లేదు, కాసేపు టీవీ పెట్టి ఎంగేజ్ చేస్తాను. రేచల్ని పెడితే చూస్తుంది అనమాట. రేచల్ అంటే చాలా ఇష్టం. తను చేసిన యాక్టివిటీస్ చేస్తూ ఉంటుంది.
అమ్మయ్య, ఫైనల్గా వాళ్ళ నాన్నైతే వచ్చేసారు. చూడండి ఎంత హ్యాపీగా ఉందో, పరిగెత్తుంది ఇంకా వెళ్ళాలని. నాకు అసలు బాయ్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది రోజు. hurt అయింది నా మీద, నేను అసలు టైంకి పంపించలేదు ఈరోజు అని. వాళ్ళ నాన్న నా దగ్గరికి తీసుకొచ్చి ఎంతసేపు బాయ్ చెప్పమన్నా అసలు చెప్పలేదన్నమాట. ఇంకా నేను వెళ్ళాలని చూపిస్తుంది డోర్ వైపు.
బాబా.
ఇక్కడ కూడా చూడండి, నో నో నేను చెప్పనే చెప్పను అన్నట్టుగా ఉంది. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. చూసారా పిల్లలు ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో, వాళ్ళ రొటీన్ డిస్టర్బ్ అయితే చాలా కష్టం. సో నెక్స్ట్ టైం నుంచి టైంకి పంపించడానికి ట్రై చేస్తాను. Please do share, like and subscribe to our channel. Thank you.